పెరుగు వడలు చేయాలి అన్నప్పుడు నేను ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఉంటాను. సో ప్రాసెస్లోకి వెళ్తే ఒక కప్పు మినపగుళ్ళను రాత్రంతా లేదా 4-5 గంటలు నానబెట్టి మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ కూడా చిన్న మిక్సీ జార్లోనే మిక్సీ పట్టుకుంటే మంచిది. చేతితో నీళ్ళంతా వాడ్చి సగం పప్పుని మిక్సీ జార్లో వేశాను. ఈ పోర్షన్కి సరిపడా సాల్ట్, కొంచెం అల్లం పచ్చిమిర్చిని దీంట్లోనే వేస్తున్నాను. కావాలి అంటే కచ్చా పచ్చా దంచి కూడా పిండిలో వేసుకోవచ్చు. ఏమి వాటర్ పోయకుండా ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టి తర్వాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని చాలా అంటే చాలా మెత్తగా రుబ్బుకోవాలి. నెక్స్ట్ మిగిలిన పప్పు కూడా ఈ మిక్సీ జార్లోకి వేసి దీనికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పిండి అంతా రుబ్బడానికి నేను వాడింది 5 టేబుల్ స్పూన్ల వాటర్ మాత్రమే. ఎక్కువ వాటర్ పోసేస్తే గారెలు ఆయిల్ని పీల్చేస్తాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కూడా ఒక 5 మినిట్స్ బీట్ చేసుకోవాలి. బీట్ చేయలేము అన్నప్పుడు కొద్దిగా సోడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సోడా వేయట్లేదు. బీట్ చేశాక పిండి చూసారా ఎలా పొంగిందో? వాటర్లో వేస్తే ఇలా పైకి తేలాలి. ఈ పిండిని కూడా మిక్సీ పట్టాక ఓవర్ నైట్ లేదా 4 గంటలు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తర్వాత వడలు వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఆనియన్ వేయలేదు. ఇదంతా కూడా కలిసేటట్లు ఒకసారి కలిపి గారెలు వేసుకోవడమే. సో బిగినర్స్ ఎలా వేసుకోవచ్చు అంటే ఇలా ఒక మూతను తీసుకొని దాని మీద క్లాత్ ని ఉంచి బ్యాక్ సైడ్ ఇలా టై చేసి ఇప్పుడు ఈ క్లాత్ ని తడిపి చెయ్యిని కూడా తడి చేసుకుని పిండి ముద్దను తీసి దీని మీద పెట్టి జస్ట్ లైట్ గా ప్రెస్ చేసి హోల్ పెట్టి వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. ఇంకొక method tea strainer. Tea strainer ని కూడా కాస్త తడిపి దాని మీద పిండి ముద్దను ఉంచి లైట్ గా ప్రెస్ చేసి హోల్ పెట్టుకుని ఆయిల్లో వేసుకోవడమే. బట్ ఈ రెండు మెథడ్స్ లో కూడా గుర్తు పెట్టుకోవాల్సింది, ఓవర్ గా వాటర్ ఉంటే ఆయిల్లో వేయగానే చింది మన మీదే పడతాయి. సో టీ స్ట్రైనర్ కి కానీ అలా క్లాత్ తో చేసిన దానికి కానీ వాటర్ ఓవర్ గా ఉండకుండా చూసుకోవాలి. ఆ క్లాత్ కి కానీ స్ట్రైనర్ కి కానీ అంటుకోకుండా కాస్త లైట్ గా వాటర్ ని అద్దితే చాలు. వీటిని మాత్రం హై ఫ్లేమ్ లోనే వేయించుకోవాలి, లేదంటే ఆయిల్ ని పీల్చేస్తాయి. ఇలా రెండు వైపులా వేయించుకొని తీసేసుకోవడమే. చాలా బాగున్నాయి కదా.